హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను మీ Priyanka Sheri. నేను ఈరోజు దీపావళి ఫెస్టివల్ రోజు మా ఇంట్లో పిల్లల కోసం చేసిన స్వీట్ మీకు చూపించబోతున్నాను అనమాట. చూడండి ఎంత బాగుంది. పాలైతే ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని పలచగా షీర్ కుర్మా ఎలా చేస్తారు ఆ టైప్లో చేశాను అనమాట. చాలా బాగుంది, బా బాగా నచ్చింది మా పిల్లలకు కూడా. ఇంకా మా పిల్లలు దేవుడికి చేసిన ప్రసాదం వాళ్ళు ఎక్కిస్తున్నారనమాట. నేను వెళ్ళలేకపోయాను, అందుకనేసి మా పిల్లలు దేవుడికి ఎక్కిచ్చేస్తున్నారనమాట ప్రసాదము. దేవుడి దగ్గర ఎక్కిచ్చేసి తర్వాత తులసి అమ్మవారి దగ్గర కూడా పెట్టారు. చాలా బాగుంది. నార్మల్గా అయితే ఇట్లా నార్మల్గా పేనీలు అలా కూడా వేసుకుంటామన్నమాట మా ఇంట్లో. కానీ మా పిల్లలు స్వీట్ ఈ కొత్తగా చేయాలనుకున్నాను కాబట్టి ఇలా దీపావళి ఫెస్టివల్ రోజు చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను పిల్లలకు ఈసారి ఈ దీపావళికి ఇలా స్వీట్ ఇలా చేశాను అన్నమాట. ఫెస్టివల్ రోజు పెద్ద స్టీల్ వెడల్పు స్టీల్ బౌల్ తీసుకోవాలన్నమాట మనం పాయస సేమియా చేయడాని కోసం. దాంట్లో నేను వాటర్ కలపకుండా పాలు లీటర్న్నర తీసుకున్నాం అనమాట. నేను సేమియా అనేది సెవెంటీ గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. లీటర్న్నర పాలు పోసాను. ఇప్పుడు అలాగా ఒక ప్యాన్ తీసుకొని గీ ఒక టూ త్రీ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. గీ ఎక్కువ వేయడం వల్ల ఆ సేమియా అనేది సపరేట్ సపరేట్గా అయ్యి మంచి ఫ్లేవర్ అనేది మంచిగా అనిపిస్తుంది అనమాట. అంతా ఇట్లా నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది కాబట్టి ఎక్కువగా నెయ్యి తీసుకోవాలి. దాంట్లోకి నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేశాను. ఇంకా నార్మల్గా వేరే వేరేటి కూడా వేసుకోవచ్చు. జస్ట్ నేను కిస్మిస్ పలుకులే ఓన్లీ వేసుకున్నాను, ఇంట్లో అందుబాటులో ఉన్నాయి కాబట్టి అవే వేసాను. మీ ఇష్టం, వేరేగా ఎక్కువ యాడ్ చేసుకోవాలనిపిస్తే, ఫ్లేవర్స్ ఎక్కువ యాడ్ చేసుకోవాలనిపిస్తే కూడా మీరు యాడ్ చేసుకోండి. నేను మాత్రం జస్ట్ ఇవే వేసుకున్నాను. ఇవి మంచిగా నెయ్యిలో మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. డ్రై ఫ్రూట్స్ని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో కలరు. ఇప్పుడు జస్ట్ ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుని మనము వీటిని అన్నీ సపరేట్ చేయాలన్నమాట. ఒక ఇవన్నీ తీసి వేసేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. టోటల్గా వేసుకున్న తర్వాత మనం దీంట్లోకి మళ్ళా నెయ్యి ఉంటుంది కదా, ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని దాంట్లోకి మనం సేమియాని యాడ్ చేయాలి. సన్న వేరే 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 బ్రాండ్స్ ఉంటాయి, మీకు నచ్చిన బ్రాండ్ని సెలెక్ట్ చేసుకుని సేమియా అనేది వండుకోండి. నేను ఇప్పుడు నెయ్యి లోపలికి నెయ్యి నెయ్యికి సేమియా మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. మొత్తం సేమియా మొత్తం నెయ్యికి అంతా పట్టే విధంగా మొత్తం కలుపుతూ మంట మీడియంలో పెట్టేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు మంచి కలర్ వచ్చేంత వరకు వేయాలి. నేనైతే నెయ్యి మాత్రం ఎక్కువగా యూస్ చేశాను. చూడండి, మీకు కనిపిస్తూ ఉంది కదా ఎంత బాగా వచ్చిందనేది. మొత్తం కిందికి మీదికి అంటూ ఒకటేసారి కలుపుకుంటూ ఉండకూడదు, ఎందుకంటే అవి మాడిపోతాయి అన్నమాట. మంట మీడియంలో పెడితేనే అవి మంచిగా నేతిలో ఫ్రై అవుతాయి. ఎక్కువసేపు అలానే పెట్టేసి పక్కకి వెళ్ళిపోకూడదు, తప్పకుండా అక్కడే నిల్చొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట సేమియాని మొత్తాన్ని. చూడండి ఎంత మంచిగా ఫ్రై అయ్యావో, షైనింగ్ షైనింగ్గా కూడా వస్తున్నాయి కదా. అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న సేమియాని మనం ఇదంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి వేరే బౌల్లోకి. నేను నేను సెవెంటీ గ్రామ్స్ తీసుకున్నాను కదా, వితౌట్ వాటర్తోనే, ఏం వాటర్ యాడ్ చేయలేదు. పాలు డైరీ ఫామ్ నుంచి తీసుకొచ్చి డైరెక్ట్ చిక్కటి పాలు అనేది వేసాను. పాలు బాగా మసలనిచ్చాము. పాలు బాగా మసులుతున్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న సేమియాని పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. పాలల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా అంతా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. సేమియా మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని మనం బాగా కలపాలి. ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. నార్మల్గా మనం వేరే విధంగా కూడా చేస్తాం, అప్పుడు ఏమవుతుందంటే మొత్తం గట్టిగా పడిపోతుంది అనమాట సేమియా. మనం ఇలా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు నేను చక్కెర ఎంత తీసుకున్నానంటే సెవెంటీ గ్రామ్స్ సేమియా తీసుకున్నా కదా, సెవెంటీ ఒక ఎయిటీ గ్రామ్స్ షుగర్ యాడ్ చేశాను. అంటే షుగర్ని బాగా వేయడం వల్లనే తీపినెస్ అనేది బాగుంటుంది. ఎందుకంటే మా ఇంట్లో షుగర్ బాగా తింటారు, అట్లా అని చెప్పేసి నేను ఒక టెన్ గ్రామ్స్ ఎక్కువనే వేసాను. మీరైతే సెవెంటీకి ఎంతైతే సేమియా తీసుకుంటామో అంతే క్వాంటిటీగా చక్కెర కూడా తీసుకోవాలన్నమాట. చక్కెర సేమియా కొంచెం సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత చక్కెరని యాడ్ చేయాలి. చక్కెర యాడ్ చేసిన తర్వాత ఒకసారి మంచిగా గరిటతో బాగా కదుపుకోవాలన్నమాట సేమియాని మొత్తము. ఒక టూ త్రీ మినిట్స్ వెయిట్ చేయాలి. పాలు చూడండి ఎంత పలచగా ఉన్నాయో, మంచిగా అనిపిస్తుంది అట్లా జ్యూసీ జ్యూసీగా వేడి వేడిగా తింటూ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది అన్నమాట నోటికి, అలా ఉంటుంది. చూడండి, ఇది ఇప్పుడు చక్కెర వేసిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఉండేసి కొంచెం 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 దగ్గర పడింది చూడండి ఎంత బాగుందో, మీకు చూపిస్తున్నాను చూడండి అది ఎంత మంచిగా వచ్చిందో. ఉడికి కొంచెం పల్చగా కొంచెం దగ్గరికి కూడా వచ్చేసింది కదా. అలా ఆ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనము చూసుకోవాలన్నమాట. అప్పుడు మనం దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. అంటే ఆ టైప్ అంతవరకు దగ్గరకు మరీ పలచగా ఉన్నప్పుడు యాడ్ చేసుకోవద్దు. ఆ టైంకి వచ్చే వరకే అప్పుడే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి మళ్ళీ గరిటెతోని ఒకసారి తిప్పుతూ కలుపుకోవాలన్నమాట. కొంచెం ఉడకనియ్యాలి. స్టెప్ బై స్టెప్ వేసుకుంటే మంచిగా ఉంటుంది. చూడండి ఎంత మంచిగా అయిపోయింది ఫైనల్లీ. బాగా అనిపిస్తుంది కదా చూస్తుంటే. ఇప్పుడు వేడి వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది అనమాట స్వీట్. మనం దీంట్లోకి డిఫరెంట్ డిఫరెంట్ యాస్ గులాబ్ జామ్స్ పెట్టి కూడా తినొచ్చు. నేను అది రెసిపీ అనేది నెక్స్ట్ చూపిస్తాను తర్వాత, అది ఎలా చేసుకోవాలని.